వాళ్ళలో మంచి వాళ్ళు ఉంటారు అని చెప్పేది ఎంతవరకు కరెక్టో, అలాగే టీచర్స్ కూడా కొంతమంది కరెక్ట్గా వాళ్ళ క్లాస్ని రన్ చేస్తున్నారు, అందరూ కాదు. ఇది పిల్లల తరపున నేను తెలుసుకున్న విషయాలు. భోజనం వచ్చేసరికి ఖచ్చితంగా చెప్పగలను, భోజనం ఎవరికీ నచ్చడం లేదు. ఇది పిల్లల మాట, ఇది పిల్లల మాట. ధైర్యంగా చెప్పాలి అని ముందుకేస్తే అందరికీ అర్థమవుతుంది. భోజనం ఖచ్చితంగా బాగాలేదు. ఇంకొకటి సార్, మీ అందరికి కూడా విజ్ఞప్తి,
వీక్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ కానీ వీళ్ళందరూ కూడా టీచర్స్ని పిలిచి, పేరెంట్స్ని పిలిచి వాళ్ళ పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, వాళ్ళ ప్రోగ్రెస్ ఎలా ఉంది, వాళ్ళు ఎక్కడెక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలి.
విద్యార్థులు అంటే సరస్వతి పుత్రులు కాబట్టి సరస్వతి పుత్రులు అందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తూ, ఇటువంటి సరస్వతి పుత్రుల కన్నా తల్లులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి బిడ్డల భవిష్యత్తు కోసం, వారి భవిత కోసం ఎలా వాళ్ళని పెంచాలనే దానికి, వాళ్ళని ఎడ్యుకేషన్ ఎలా అందించాలనే దానికి ఈరోజు మమేకం అయ్యేందుకు ఉపాధ్యాయులతో కలిసి మాట్లాడేందుకు ఇక్కడ విచ్చేసినటువంటి ముసునూరు గ్రామ, ముసునూరు ఏరియాలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా పిల్లలు టీచర్స్ మధ్య అనుబంధం నిరంతరం ఉంటుంది, గురు శిష్యుల బంధం ఉంది. దీనితో పాటు ఈ బంధాన్ని ఇంకా పెంచాలి అంటే తల్లిదండ్రులు కూడా గురువులతో కలిసి నడవగలిగితే గురువుల యొక్క విషయాలు తల్లిదండ్రులకు తెలుస్తాయి. తల్లిదండ్రుల యొక్క ఆలోచనలు గురువులకు తెలిసినప్పుడు పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటి పాఠాలు చెప్పే గురువులు బిడ్డల ఎదుగుదలకి, వాళ్ళ యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేసేదానికి అన్నిటికీ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే తల్లిదండ్రులు కూడా మమేకం కాగలిగితే, టీచర్స్తో రోజువారీ మాట్లాడగలిగితే, ఒకసారి పరిచయమైనటువంటి బంధం మన బిడ్డ చదివేంత వరకు కూడా, పూర్తి అయ్యేంత వరకు కూడా ఆ టీచర్తో సంబంధ బాంధవ్యాలు నిర్వహించగలిగితే మీ బిడ్డల యొక్క భవిష్యత్తును తెలుసుకోవడానికి వాళ్ళు ఏ రకమైన ఆలోచనతో ఉంటారు, వాళ్ళు ఏమి చదవాలనుకుంటున్నారు, తల్లిదండ్రుల దగ్గర చెప్పలేనిది గురువుల దగ్గర చెప్తారు, గురువుల దగ్గర చెప్పలేనిది తల్లిదండ్రుల దగ్గర చెప్తారు. కాబట్టి మీ ముగ్గురు కూడా ఇటుపక్క బిడ్డలు, ఇటుపక్క గురువులు, ఇంకొక పక్క తల్లిదండ్రులు, ఈ ముగ్గురు కూడా ఒక దగ్గర అసెంబ్లీ అయితే ఒక దగ్గరే కూర్చుంటే కొన్ని విషయాలు బయటకు వస్తాయి. దీనివల్ల మీకు మీ బిడ్డ యొక్క భవిష్యత్తు ఏందని మీరు అర్థం చేసుకోగలరు, పిల్లల ఎదుగుదల ఎలా ఉంది అనేది తెలుసుకోగలరు, పిల్లలు ఏ రకమైన ఆలోచనతో ముందుకు పోతున్నారు అనేది తెలుసుకోగలరన్న ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర యువ నాయకుడిగా, ఈరోజు విద్యా మంత్రిగా మన అందరి బిడ్డలకి విద్యని పెంచాలి, టెక్నికల్ కోర్సుల్లో పెంచాలి, విద్యా వికాసం రావాలి, పిల్లలు చదివే చదువుకు తగ్గ ఉద్యోగ రూపకల్పన జరగాలి. ఫౌండేషన్ బాగుంటే ఇల్లు ఎలా గట్టిగా ఉంటుందో గ్రాస్ రూట్లో బిడ్డలకు చదువు కూడా అంత పరిపక్వతగా ఉంటే భవిష్యత్తులో వాళ్ళు చాలా రకాలుగా సమస్యలను కూడా ఎదుర్కొనేటంత మానసిక స్థైర్యాన్ని పెంచుకోగలరు. కాబట్టి ఈ బంధాన్ని పటిష్టం చేయటం దానికి మొట్టమొదటిగా రాష్ట్ర చరిత్రలో, ముఖ్యంగా దేశ చరిత్రలోనే తల్లుల్ని తండ్రుల్ని గురువుల దగ్గరకు పంపించి పిల్లల యొక్క భవిష్యత్తు గురించి అందరూ కూడా సమావేశం జరిపి ఒక్కొక్క బిడ్డ గురించి తెలుసుకునేదానికి ఈరోజు ఈ నాంది పలికినారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. గురువుతో మీరు మాట్లాడండి, ఇంట్లో పిల్లవాడు ఏం చేస్తున్నాడు అనే విషయం గురువులకి చెప్పండి. ఆటోమేటిక్గా గురువులు కూడా పిల్లలు ఇక్కడ స్కూల్లో ఏం చేస్తుందని మీకు కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఎవరు కూడా అడగంది అమ్మాయిని అన్నం పెట్టదని ఇస్తుంది, పూలు ఇస్తుంది, నీడనిస్తుంది. జ్ఞానం లేని చెట్టు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా తన లక్ష్యం ఒకటే, ఏదో ఒక రోజు నేను ఫలాలు ఇవ్వాలి, ఆ ఫలాలు జనాలు తినాలని ఒక దృఢ సంకల్పంతో చెట్టు ఎలా ఎదిగి మనకు నీడనిస్తుందో, మీరు కూడా ఎదిగి మీ కుటుంబానికి, మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు రేపటి నిలదొక్కుని నింగికెగిరే దానికి ఇదే సోపానం అనే ధైర్యంతో మీరు ముందుకు పోవాలి. ఎప్పుడు కూడా బిడియం అనేది పక్కన పెట్టాలి. మీ జీవితంలో నేర్చుకోవాల్సిన ఫస్ట్ బిడియం. నీ మనసు ఏం చెప్పిందో, నీ మనస్సాక్షి ఏం కోరుకుంటుందో దాన్ని నిర్భయంగా మీ తల్లిదండ్రులు మీరు చెప్పగలగాలి. మీ పాఠాలు నేర్పే మీ గురువులకి మీరు చెప్పగలిగిన రోజున మీ ధైర్య సాహసాలను మీ తల్లిదండ్రులు అర్థం చేసుకుంటారు, మీ గురువులు అర్థం చేసుకుంటారు. ఎక్కడో దిక్కడ తప్పుడడుగు వేస్తుంటే ఇంతమంది మీ తల్లిదండ్రులు, మీ ఇంటి పక్కింటి వాళ్ళు, మీ గురువులు చక్కదిద్ది మంచి మార్గంలో పోయేదానికి ఒక దారిని మీకు చూపిస్తారు.
కానీ మీరు దాన్ని వ్యక్తపరచలేకపోతే, మీ మనసులో ఉండే భావాన్ని మీరు చెప్పలేకపోతే ఎవ్వరూ మీకు సహాయం చేయరు. అందుకనే మొట్టమొదటి మీరు ఏమి కావాలి, అబ్దుల్ కలాం మనందరికీ ఆదర్శప్రాయుడు. ఈ భారతదేశానికి రాష్ట్రపతిగా పనిచేశాడు, భారత రత్నగా కొనియాడాడు, మిసైల్ ఆఫ్ ఇండియాగా కొనియాడాడు. ఒక పేద కుటుంబంలో పుట్టాడు, పేపర్లు వేసుకున్నాడు. ఈరోజు తల్లిదండ్రులు మిమ్మల్ని నిద్రలేయంగానే మీ తల్లిదండ్రులు మీకు స్నానాలు చేపించి, ఇస్త్రీ బట్టలు వేపించి, తల దువ్వి, పౌడర్ రుద్ది చదువుకోపోమని మిమ్మల్ని చెబుతున్నారు. అంటే మీ తల్లిదండ్రులు మీ మీద అంత మమకారాన్ని పెంచుకున్నారు, మీ మీద పూర్తి నమ్మకాన్ని పెంచుకున్నారు. ఆస్తుల కంటే, పరువు ప్రతిష్టల కంటే మా బిడ్డ జీవితాలు ముఖ్యం అని చెప్పి ఈరోజు తల్లిదండ్రులు ఎండనక వాననక కష్టపడుతూ గౌరవనీయ డిఎస్పీ గారు సమాజంలో క్రమశిక్షణతో పనిచేసే డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. 24 గంటలు మనల్ని కాపు కాసేటువంటి డిపార్ట్మెంటు పోలీస్ డిపార్ట్మెంటు. వారిని ఎప్పుడు కూడా మన అందరం కూడా ఆప్యాయతలుగా ప్రేమగానే చూడాలి. ఆ యూనిఫామ్ను చూస్తే ఆ గౌరవం రావాలి. ఎందుకంటే ఇంట్లో నిద్రపోతున్నామంటే దొంగలను పడకుండా కాపు కాసేది వాళ్ళు. ఎవరన్నా మన జోలికి వస్తే మనకు రక్షణ కల్పించి మనం ఆనర్ చేయాల్సినటువంటి అవసరం ఎప్పుడైనా ఉంది. ఒక్క గంట వాళ్ళు నిద్రపోతే, ఒక్క గంట మన సినిమాల్లో చూస్తుంటాం, ఒక్క గంట యూనిఫామ్ పక్కన పెడితే వ్యవస్థ అంతా కొలాప్స్ అవుతుంది. ప్రతి మనిషిలోనూ రెండు లక్షణాలు ఉంటాయి. ఒకటి మంచి లక్షణం, రెండు చెడు లక్షణం. అది దేవుడికైనా కావచ్చు, మనిషికైనా కావచ్చు. ఈ సమాజం ఎప్పుడు మన వీపును సరుస్తుంది కాబట్టి, ఎప్పుడు ఈ సమాజం ఇది తప్పు ఇది తప్పు అని మన అంతరాత్మని చెబుతుంది కాబట్టి మనం తప్పు చేయకుండా బతుకుతుంటాం. అదే పోలీస్ డిపార్ట్మెంట్ లేకపోతే, తప్పు అనేది మనకు అర్థం కాకపోతే మనమే దొంగలుగా మారుతాం. సపోజ్ ఉదాహరణ నా మీదే చెప్పుకుంటా, నాకు ఒక 100 కోట్ల డబ్బు రోడ్డు మీద దొరికితే 100 కోట్లే కదా, నా స్థాయికి అది చిన్నదైన ఎత్తుకుపోయి పోలీస్ స్టేషన్లో ఇచ్చి నేను కీర్తిమంతుడిని అవుతా. అదే ఒక 2000 కోట్లు దొరికితే నేను కూడా దొంగగా మారుతా. ఏముందలే 4 రోజులు ఒక కేసు అవుతుందని. ప్రతి మనిషిలోనూ ఆ నెగటివ్ ఉంటుంది. ఆ నెగటివ్ని ఎప్పుడు సర్ప్రైజ్ చేస్తూ, ఎప్పుడు అనగదొక్కుతూ ఇది తప్పు అని చెప్పే డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. నాకు లైక్ మైండెడ్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్. అందుకని ఎప్పుడు కూడా నేను పోలీసులతో ఒకటే చెప్తుంటా, మీరొక్కరు బాగుంటారు కాబట్టి యాంటీ ఎలిమెంట్స్ని ఏరియా క్రమంలో రాజకీయాలను కూడా పక్కన పెట్టండి, ఎమ్మెల్యే కూడా మీకు 100% సపోర్ట్ ఇస్తానని చెప్పా. అందుకనే నాకు ఈరోజు మంచి ఫ్యాకల్టీ, మంచి స్టాఫ్ ఈరోజు నాకు ఒక ఆనందాన్ని, అందుకని ప్రత్యేకంగా మీ గురించి చెప్పాలి.
ముగ్గురు మీకు దేవుళ్ళు. మిగతా దేవుళ్ళు ఉన్నారో లేదో మనం పక్కన పెడదాం. మీకు ఉండాల్సిన దేవుళ్ళు ముగ్గురే. ఒకటి జన్మనిచ్చి 6 నెలలు నవమాసాలు మోసి మిమ్మల్ని కని లాలించి ప్రేమించి మిమ్మల్ని పెద్ద చేసే తల్లి మొదటి గురువుగా ఉండాలి. ఎప్పుడు తల్లి మీద ప్రేమను పెంచుకుంటూనే ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా తల్లి కళ్ళ మీద నీళ్లు పెట్టుకుంటూ మిమ్మల్ని ఎదగనీయటానికి నిరంతరం ఆహారం తినకుండా కూడా మీకోసం ఆహారం అడ్డుపెట్టి మిమ్మల్ని ఎదుగుదల కోసం పాటుపడే తల్లి తల్లి. కాబట్టి ఆ తల్లిని మొదటి గురువుగా, మొదటి దేవతగా, మళ్ళీ దేవుడిగా మీరు ప్రేమించాలి. రెండు తండ్రి. తల్లి కళ్ళ నీళ్లు మీరు చూస్తారు, తండ్రి కళ్ళ నీళ్లు ఎప్పుడు మనం చూడం. వెనకెత్తున తండ్రి కష్టం, వెనకెత్తున తండ్రి కళ్ళ నీళ్లు. తల్లి కంటే ఎక్కువ కళ్ళ నీళ్లు కార్చేవాడు తండ్రి, కానీ ముద్దాడేవాడు కొడుకు తండ్రి. ఎత్తుకొని ముద్దాడుతున్నాడు, కానీ వెనకెత్తున బాధపడుతున్నాడు. మీ ఫీజులు కట్టాలన్నా, మీ పుట్టినరోజు జరపాలన్నా, మీ యూనిఫామ్లు కొనిచ్చాలన్నా, మీ పుస్తకాలు కొనాలన్నా, లేదంటే బట్టలు కొనాలన్నా, పక్కింటి వాడి కంటే నా బిడ్డ ఆనందంగా ఉండాలి, బాగుండాలని మంచి బట్టలు వేసుకోవాలన్నా నిరంతరం కష్టపడి కూలి నాలి చేసుకుని మిమ్మల్ని చదివిస్తున్నారంటే రేపటి వృద్ధాప్యంలో మీరు వాళ్ళని హక్కులు చేర్చుకుంటారు. ఈరోజు మిమ్మల్ని బిడ్డలుగా ఎలా ముద్దాడుతున్నారో రేపు వృద్ధాప్యంలో అలాగే మీరు ముద్దాడుతారని నమ్మకంతో మీరు ఈరోజు మీ తల్లిదండ్రులు మీకోసం కష్టపడుతున్నారు. ఆ కష్టాన్ని మీరు వమ్ము చేయకుండా ఉండాలంటే, వాళ్ళ కష్టానికి మీరు రుణం తీర్చుకోవాలంటే, వాళ్ళు పడ్డ కష్టానికి మీరు ఫలితం ఇవ్వటం ఒకటే ఒకటి. వాళ్ళ ఆస్తులు అడగటంలా, మిమ్మల్ని ఏం అడగటంలా, అవసరమైతే ఆఖరి దాకా మిమ్మల్ని సాకటానికి మీ తల్లిదండ్రులు ఉన్నారు. మీరు చేయాల్సింది జ్ఞానాన్ని పెంచుకోండి, పాఠ్యపుస్తకాల్లో పాఠాలు చదవండి, క్లాసులో ఉత్తీర్ణత కావడం నేర్చుకోండి. జీవితంలో ఏదో ఒక సాధించేదానికి, అది డాక్టర్ అవుతారా, యాక్టర్ అవుతారా, ఇంజనీర్ అవుతారా, లాయర్ అవుతారా, టీచర్ అవుతారా, ఏదైనా ఒకటి కావాలనే ఒక దృఢ సంకల్పం. లేదంటే మాలాగా ఒక బిజినెస్ కావాలి. ఈరోజు మేము అందరం వచ్చి ఇక్కడ కూర్చుంటున్నామంటే మీకు ఒక రోల్ మోడల్. ఇది కాదు మీరు ఏం. రేపటి రోజున ఏదో ఒక రోజు 30 ఏళ్ల వయసు వస్తే ఇదే స్టేజ్ మీద నేను గెస్ట్గా ఉండాలని ఒక దృఢ సంకల్పాన్ని మీరు ఉంచుకుంటే తప్పకుండా జీవితంలో మీరు ఒక ఉన్నతమైన స్థాయికి వస్తుంది. ఒక్కటి ఆలోచించండి, జీవితంలో అదృష్టం ఉండదు, క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పే గురువులో లోపం ఉండదు. తను పెంచి పెద్ద చేసే లక్ష్మీదేవికి డబ్బుకు చిహ్నం, పార్వతీదేవి ధైర్యానికి చిహ్నం, సరస్వతీదేవి చదువుకి చిహ్నం. కానీ పురాణాల్లో పార్వతీ దేవాలయాలు చాలా ఉన్నాయి, లక్ష్మీ దేవాలయాలు చాలా ఉన్నాయి. మీ ఊర్లో కూడా మహాలక్ష్మి దేవాలయం ఉంది, శివాలయంలో పార్వతీ దేవాలయం ఉంది, కానీ సరస్వతి దేవాలయం ఎక్కడా ఉండదు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు పెడుతున్నారు యాంత్రికంగా. కారణం సరస్వతి ఎక్కడో లేదు, మన మనస్సే సరస్వతి. ఎవరు అన్వేషిస్తారో, ఎవరు ఏకాగ్రతను పెంచుకుంటారో, ఎవరు కాన్సన్ట్రేషన్తో పనిచేస్తారో, ఎవరు ఒక లక్ష్య శుద్ధి కోసం బతుకుతారో, ఒక గమ్యం కోసం ఎదురు చూస్తారో, మనసుని ప్రక్షాళన చేసుకుంటే, మనసుని ఏకాగ్రత ఉంచుకుంటే అదే సరస్వతి. అందుకనే పురాణాల్లో బ్రహ్మకి సరస్వతికి ఆలయాలు లేవు. ఎందుకంటే సరస్వతిని పూజిస్తే వైరాగ్యం వస్తుంది. అందుకనే సైంటిస్టులు కానించి మేధావులు కానించి గడ్డాలు పెంచుకొని ఒంటి మీద బట్టలు ఉన్నా లేకుండా బైరాగులుగా మారుతున్నారు, సన్యసిస్తున్నారంటే సరస్వతి కటాక్షం ఉండకూడదనేది మన శాస్త్రం చెబుతుంది. అందుకనే పార్వతి దేవాలయాలు, లక్ష్మీ దేవాలయాలు 100 ఉన్నా సరస్వతి దేవాలయం ఉండకూడదు. అందుకనే దాని లేదు కాబట్టే ఉదయాన్నే పాఠంలో ప్రార్థనా గీతంలో శుక్లాంబరధరం విష్ణు శశివర్ణంతో స్టార్ట్ చేసి ఆచార్య దేవు అంటే గురు బ్రహ్మ గురు విష్ణుతో గురుదేవ మహేశ్వరతో స్టార్ట్ చేస్తున్నారంటే అర్థం సరస్వతిని మీరు ప్రేమించాలంటే అర్థం మీ మనసుని కంట్రోల్ చేసుకోండి. ఎక్కడ మనసు కంట్రోల్లో ఉంటుందో అక్కడ మనకు దైవం ప్రత్యక్షమవుతుంది. తప్పకుండా మన మనసాక్షి మన జీవిత సోపానాన్ని పెంచుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇందాక చెప్పి రావడం జరిగింది. వచ్చే అకాడమిక్ ఇయర్కి ఈ కావలి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి స్కూల్కి కూడా నేను ఫ్రీగా స్కూల్ బ్యాగ్స్ 89,000 మంది స్టూడెంట్స్ ఉన్నారు. 89,000 మంది స్టూడెంట్స్కి నేనే ప్రత్యక్షంగా స్కూల్ బ్యాగులు కూడా ఇవ్వబోతున్నాననే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఎదగాలి, కావలికి కీర్తి పతాకాలను తీసుకురావాలి. మీరు ఎదుగుతూ ఈ కావలిని కూడా ఒక ఎదిగించేదానికి మీరందరూ మాకు తోడుగా ఉండాలని కూడా ఈ బిడ్డలందరినీ కూడా ఆశీర్వదిస్తూ, తల్లులందరినీ కూడా కోరుకుంటూ, మంచి దృఢ సంకల్పంతో మీ బిడ్డలను చదివిస్తున్నందుకు మీ కష్టాలు తీర్చేదానికి మీ బిడ్డలు సిద్ధంగా ఉన్నారని నమ్మకం నాకుందని మీకు హామీ ఇస్తూ, మీ బిడ్డలు రేపటి రోజున మీ తలెత్తుకుని తిరిగేటట్టు చేస్తారని, మీ బిడ్డలు ఆ నమ్మకాన్ని కలిగిస్తారని చెప్పి మీకు ఒక నమ్మకాన్ని ఇస్తూ, ఇటువంటి కార్యక్రమంలో నన్ను పాలు పంచుకునే అవకాశం కల్పించిన మా బిడ్డలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.